వదిన, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు వదిన, ఎందుకంటే అసలు మా అమ్మ ఆయిల్ తీసుకుపోతుంటే ఈ విధంగా చేస్తుందని అనుకోలేదు. పర్లేదు వివేక్, అసలు చిన్నత్తయ్య గారు ఎప్పుడు మారుతారో ఏంటో అర్థం కావట్లేదు. ఎప్పుడు ఇలాగే ఉంటే ఎలా చెప్పు వివేక్. అయినా అందరి ముందు చిన్నత్తయ్య గారు బ్లేమ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. కానీ కడుపులో ఉన్న బిడ్డని నేనే చంపాలని చూసింది అని అనటం వల్లే నేను ఇక బయట పెట్టాల్సి వచ్చింది. వదిన, మీరేంటో మీరు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు వదిన అని విధంగా అంటూ ఉంటారు. Thank you Vivek, మీరు నాకు అండగా ఉండి నేను ఎలాంటి తప్పు చేయలేదని మీ వల్లే మీరు చెప్పటం వల్ల నేను నిరూపించగలిగాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం దేవయాని చాలా మండిపడిపోతూ ఉంటుంది. అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. అందరి ముందు, ముఖ్యంగా మా అక్క ముందు నేను బ్లేమ్ అయ్యాను మనీషా. ఇదంతా నీ వల్లే. నువ్వు ఏదో జరుగుతుందన్నావు, కానీ ఏం జరిగింది ఇప్పుడు? అందరి ముందు నేను బ్లేమ్ అయ్యాను అని అంటూ ఉంటే, ఆంటీ మీరు ఇలా దొరికిపోతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదంటీ. కానీ ఇలా జరిగినందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది. క్షమించండి ఆంటీ, ఇంకెప్పుడు కూడా ఇలాంటి మిస్టేక్ జరగకుండా నేను చూసుకుంటాను. అందరి ముందు, ముఖ్యంగా నా కొడుకు కోడలి ముందు నన్ను ఆ అరవింద నన్ను చెప్ప పగల కొట్టింది. అందరి ముందు నేను ఎలా అయిపోయానంటే ఒక జోకర్లా అయిపోయాను మనీషా. నేను ఇదంతా తట్టుకోలేకపోతున్నాను. అందుకే అంటే ఆ లక్ష్మి ఇంట్లో ఉన్నంత వరకు మనం చేసే ప్లాన్స్ ఏవి కూడా పని చేయవంటే ముందు ఆ లక్ష్మిని ఇంటి నుండి పంపించేసేయాలి. అప్పుడిక ఎలాంటి సమస్య ఉండదంటే అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వేం చెప్పినా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను మనీషా. ఏం చేద్దామో చెప్పు మనీషా, త్వరగా చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, ఏం లేదంటే ఆ లక్ష్మిని నీ వల్ల కాదు, ఇక నేనే పంపిస్తాను, నేరుగా నేనే రంగంలోకి దిగుతానంటే ఇది చాలా మంచి ఐడియా మనీషా అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే రూమ్లోకి దేవయాని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే, ఏంటి లక్ష్మి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఏంటి మనీషా నాకు ఎదురుగా వచ్చి మాట్లాడే అంత పెద్దదానివైపోయావా? ఏంటి నువ్వు నాకంటే పెద్దదానివా? నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? నీది పల్లెటూరు బ్రతుకు, నాది సిటీ బ్రతుకు. ఈ రెండిటి మధ్య ఎంత తేడా ఉంటుందో తెలుసు కదా. పల్లెటూరు బ్రతుకు అని అనే ముందు పద్ధతులు సంస్కారాలు నిండిన అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు. కానీ సిటీ కల్చర్ ఎలా ఉంటుంది? ఇదిగో నీలా ఆలోచించే అధిక తెలివి వాళ్ళు బాగా ఉంటారు. కానీ చివరికి నష్టపోయాక అప్పుడు తెలుసుకుంటారు, అయ్యో నేను నష్టపోయాను అని. ఏంటి ఏమనుకుంటున్నావు నా గురించి? నిజం చెప్తున్నాను, నీ కడుపులో ఖాళీ కడుపని నేను అత్తయ్యతో నిరూపిస్తాను, అనేలా చేస్తాను. ఏంటి చిటిక వేసి మరీ చెప్తున్నావా? అవును, అదే జరుగుతుంది, అదే జరిగి తీరుతుంది. రేపు ఎలాగో ఉగాది పండగ, ఇంట్లో అందరూ ఎంతో సంతోషంగా ఉగాది పండగను సెలబ్రేషన్ చేసుకుంటారు. కొత్త సంవత్సరం వచ్చినట్టుగా అందరం సకుటుంబం కూడా కోరుకుంటుంది. కానీ ఆ ఇంట్లో నువ్వు ఉండవు. నువ్వు ఉండకుండా మేము కొత్త సంవత్సరం ఉగాది పండగను మేము జరుపుకుంటాం. అలా జరగదు, నువ్వెన్ని చేసినా సరే అలా జరగనివ్వను అని మనీష అంటూ ఉంటుంది. చూస్తూ ఉందాం, ఎందుకంటే నిన్ను ఇంట్లో నుండి గెంటేపిస్తాను. నీ కడుపులో అసలు ఏదీ లేదని ఇదంతా నాటకమని నిరూపించాకే ఆ తర్వాతే నేను మిత్రగారితో పూజలో కూర్చుంటాను. ఏంటి నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా? అయితే నేను ఛాలెంజ్ చేస్తున్నాను విను, నేనే మిత్రగారితో పూజలో కూర్చుంటాను. ఇక నువ్వే ఇంట్లో లేకుండా పోతావు, రేపు చూస్తూ ఉండు అని అంటూ ఇక వెంటనే అక్కడ నుండి మనీష వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళగానే నన్ను ఎలా బయటికి గెంటేస్తుంది, నిజంగానే లక్ష్మి అన్నట్టుగా నన్ను బయటికి గెంటేస్తుందా, ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది మనీష. అంతలో దేవయాని వచ్చి ఏమైంది మనీష, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే ఆ లక్ష్మి అన్నంత పని చేస్తుంది, ఇప్పుడు ఎలా మనీష, ఏం చేయాలనుకుంటున్నావు? అదే అంటే నాకు అర్థం కావట్లేదు, ఏదో ఒకటి చేయాలి అని అంటూ ఉంటుంది మనీష దేవయానితో. ఇక మరోవైపు ఉగాదికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది మనీష. చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి ఇంట్లో దీక్షితులను ఆహ్వానించగానే మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ దీక్షితులేంటి ఇలా వచ్చారేంటి, ఇప్పుడు ఈ దీక్షితుల చేత నా కడుపులో అసలు పిండమే లేదని చెప్పిస్తుందా? అంటే నిజంగానే అరవింద అత్తయ్య నమ్మిస్తుంది కదా, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది మనీష. ఇక అప్పుడే వెంటనే పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది, డోర్ వేసుకుంటుంది. అంతలో దేవయాని చూసి ఈ మనీషాకేమైంది, అలా ఎందుకు డోర్ వేసుకుంటుంది అని అంటూ అలా క్రిందికి వస్తూ ఉండగా అంతలో దీక్షితులను చూసి ఓ అందుకే మనీష వెళ్ళిందా అని అనుకుంటూ ఉండగా రండి దీక్షితులు గారు. అంతలో అరవింద దీక్షితులను చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దీక్షితులు గారు, కొత్త సంవత్సరం ఏటా మీరు మా ఇంట్లో అడుగు పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. అవును అరవింద, ఇకపైన గండాలన్నీ సమసిపోతాయి, గండాలేవి మిత్రకు దరి చేరవు. ఏంటి దీక్షితులు గారు ఏమంటున్నారు? మొన్న తీ మొన్న మిత్రకు గండం ఏర్పడింది, కానీ తనకు రక్తం పంచుకున్న బిడ్డ వల్ల ఆ గండం సమసిపోయింది కదా అరవింద అని దీక్షితులు చెప్పగానే ఒక్కసారిగా అరవింద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి దీక్షితులు గారు ఏమంటున్నారు? ఆ సమస్య పోవడం ఏంటి? ఆ సమస్య అలాగే ఉంది, ఎందుకంటే కడుపులో బిడ్డ ఇంకా బయటికి రాలేదు. ఏమంటున్నావు అరవింద? భూమి మీదే నీ మనవరాలు ఉంది. మిత్రకు రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ వల్లే మిత్ర ఇప్పుడు క్షేమంగా ఈ ఇంటికి రాగలిగాడు. అంటే ఏం ఏం చెప్తున్నారు దీక్షితులు గారు అని అంటూ ఉంటే ఇక భూమి కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మిత్ర రక్తం రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ ఈ భూమి మీదే లేదు కదా, నాకు జున్ను మాత్రమే పుట్టాడు కదా దీక్షితులు గారు అని అంటూ ఉంటే, లేదమ్మా, నీ జాతకం ప్రకారం కవలలని నీ జాతకం నీ చేతి రేఖలు సూచిస్తున్నాయి అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. నాకు కవలల, నాకు జున్ను మాత్రమే పుట్టాడు. లేదు, నీకు బిడ్డ కూడా పుట్టింది అనే విధంగా చెప్పగానే ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే నేను ఆ హాస్పిటల్లో జున్నుతో పాటు లక్కీ కూడా అక్కడే పుట్టింది కదా, అంటే లక్కీ నా కూతురేనా అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే పరిగెత్తుకుంటూ జున్నుని తీసుకొని దీక్షితులు గారి ముందు నిలబెట్టగానే అప్పుడు వెంటనే దీక్షితులు అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే అక్కి చేతి రేఖలు చూసి, ఈ అమ్మాయి ఎవరి కూతురో కాదు, లక్ష్మీ మిత్రులకు పుట్టిన సంతానం అనే విధంగా చెప్పగానే అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనిష షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే ఏం చెప్తున్నారు దీక్షితులు గారు? లక్కీ ఎలా లక్ష్మి కూతురు అవుతుంది? అయినా మనీష కడుపుతో ఉంది కదా. ఏంటి తను కడుపుతో ఉండడం ఏంటి? పెళ్ళి జరుగుతుందని చెప్పాను, కానీ మనీష ఎట్టి పరిస్థితిలో మిత్ర వల్ల కడుపయ్యే ఛాన్స్ లేదు. అయితే నేను ఇప్పుడే మనీషని తీసుకొని వస్తాను అని అంటూ మనీష చేతిరేఖలను చూసి వెంటనే అసలు ఈ మనీష కడుపుతోనే లేదు, కడుపులో బిడ్డ ఎలా ఉంది అనే విధంగా దీక్షితులు చెప్పగానే ఒక్కసారిగా అరవింద, మిత్ర, లక్ష్మి అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.